నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. అందరికంటే ముఖ్యంగా congress పార్టీలో ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానికి తోడు అధికారులకు, నవీన్ మిట్టల్ ఎవరైతే ఉన్నాడో గత 10 సంవత్సరాల కాలం పాటు ఏ కేసీఆర్కి అయితే ఊడిగం చేసిండో, కేసీఆర్కి ఊడిగం చేసిండు, నాకెందుకు ఊడిగం చేయమని చెప్పి ఏ రేవంత్ రెడ్డి పక్కన అయితే నవీన్ మిట్టల్ పనిచేస్తుండో దయచేసి నవీన్ మిట్టల్కి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను ఇప్పుడు అమరవీరుల స్తూపం దగ్గర ఉన్న అసెంబ్లీకి ఎదురుగా ఉన్న గన్ పార్క్ అమరవీరుల స్తూపం నా వెనకాల మీకు కనిపిస్తూ ఉన్నది. ఎంతోమంది ఆత్మ బలిదానం చేస్తే తెలంగాణ రాష్ట్రం సాకారమైనది. కానీ 10 సంవత్సరాల కాలం పాటు మనం చూసినాం, 10 సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏనాడు కూడా అమరవీరుల కుటుంబాలను పట్టించుకోలేదు. సరే, కొంతమందికి అక్కడిక్కడ కొన్ని కుటుంబాలకు న్యాయం చేయొచ్చు కాక, కానీ ఇప్పటికీ ఆ కుటుంబాలు ఇంకా రోడ్లపైన ఉన్నాయి. కనీసం ఉండనీకి కూడా ఇల్లు లేని పరిస్థితి. ఎందుకు నేను ఈ అమరవీరుల స్తూపం దగ్గర నుంచే వీడియో చేస్తా ఉన్నానంటే, ఈ అమరవీరుల స్తూపం దగ్గర అమరవీరుల కుటుంబాల సాక్షిగా మనం వాస్తవాలే మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు వాస్తవాలే చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇక్కడ మాట్లాడాల్సింది వాస్తవం చెప్పాలంటే నేను కాదు, ఇటువంటి డాక్యుమెంట్స్ పెట్టుకొని వాస్తవాలు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత బీజేపీకి ఉన్నది. ఏ 10 సంవత్సరాల కాలం పాటు ప్రజల్ని మోసం చేసి రాజకీయ లబ్ధి పొందిన బీఆర్ఎస్ పార్టీకి కూడా ఇక్కడ మాట్లాడే అవకాశం ఉన్నది. 10 ఏళ్ల కాలం పాటు వాళ్ళు మోసం చేయొచ్చు కాక ఇప్పుడు ప్రజలు మోసం పోవద్దనే ఉద్దేశంలో భాగంగా అమరవీరుల స్తూపం దగ్గర మాట్లాడాల్సిన బాధ్యత ప్రతిపక్షాలకు ఉంది. కానీ ప్రతిపక్షాలు నిద్రపోతున్నాయి కాబట్టి Pakka Telangana వచ్చి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నది. మీకు అందరికీ తెలుసు, 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో పేదోడి భూమి మొత్తం అన్యాక్రాంతమైంది. పేదోడు కొనుక్కున్న భూమి అన్యాక్రాంతమైంది. దానికి తోడు ప్రభుత్వ భూములు కూడా అన్యాక్రాంతమైనవి. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అధికారులు అందరూ కుమ్మక్కయి కొన్ని ప్రైవేట్ సంస్థలకు తెలంగాణ సంపదని రాసిచ్చిరు. ఒక రకంగా 10 ఏళ్ల కాలం పాటు ఆయన ఆగం చేస్తూ ఉండు, తెలంగాణ సంపదను కొల్లగొడుతున్నారని చెప్పి మార్పులో భాగంగా మన congress పార్టీకి అవకాశం ఇస్తే ఈ 16 నెలల కాలంలో ఏ పేదోడి భూమి అయినా, 10 సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వ భూమి అయితే అన్యాక్రాంతమైందో ఆ ప్రభుత్వ భూమి అయినా తిరిగి ప్రభుత్వం చేతిలోకా, లేకపోతే ఏ పేదోడి భూమి అయితే అన్యాక్రాంతమైందో ఆ పేదోడి భూమి మళ్ళీ పేదోడి చేతిలోకి వెళ్ళిందంటే ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రయత్నం కూడా చేయలే.
ఆ ప్రయత్నం చేయకపోగా గత ప్రభుత్వానికి ఊడిగం చేసిన అధికారులు కావచ్చు, గత ప్రభుత్వంలో పనిచేసిన రాజకీయ నాయకులు కావచ్చు, ఈ ప్రభుత్వంలో ఊడిగం చేస్తూ ఉన్నారు. ఇక ఎక్కడ పేదోనికి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది? ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. వాస్తవాలు మాట్లాడితే రాజకీయ నాయకులకు ఇబ్బంది అవుతుండొచ్చు కాక, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ ఈ Pakka Telangana అనే యూట్యూబ్ ఛానల్ ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజల సమస్యల ఎజెండాగానే పనిచేస్తుంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే అమరవీరుల కుటుంబాల సాక్షి ఒక మాట చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఏ మార్పు కోసమైతే congress పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చారో ఆ మార్పు దిశగా ప్రజల కోసం పనిచేయాల్సిందే. ప్రజల బతుకులలో మార్పులు రావాలి. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండే, ఎంపీగా ఉండే, ఆయన ముఖ్యమంత్రి అయిండు, ఆయన కుటుంబంలో మార్పు వచ్చింది. కొంతమంది ఎమ్మెల్యే నుంచి మంత్రి అయినారు, కార్పొరేషన్ చైర్మన్లు అయినారు, ఎంపీలు అయినారు. మీ కుటుంబంలో మీ బతుకులలో మార్పు వచ్చింది. మరి ఈ 16 నెలల్లో ఏ కుటుంబంలో అయినా వాళ్ళ బతుకులలో మార్పులు వచ్చినాయా? ప్రజలారా, ఈ అంశం ఇట్లా ఉంటే నా చేతిలో నేను ఇంకా ఒక 10-15 ప్రింట్సే తీసుకొని వచ్చిన, ఒక 40-50 డాక్యుమెంట్స్ ఉన్నాయి నా దగ్గర. 40-50 డాక్యుమెంట్స్ ఉన్నాయి. క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇది దాదాపు 7,000 కోట్ల రూపాయల భూమికి సంబంధించింది. 42 ఎకరాల 3 గుంటల భూమిని ఒక ప్రైవేట్ సంస్థకు రాజకీయ నాయకులు, అధికారులు కుమ్మక్కై ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పినారు. ఎంత దారుణం అంటే ఎట్లా మొదలైందో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. బాలసాయి బాబాకు సంబంధించిన ట్రస్టుకి గవర్నమెంట్ భూములు ఆ ట్రస్టుకు గవర్నమెంట్ భూమిని ఆ ట్రస్టుకు అమ్మనే అమ్మొద్దు. అయినా గత ప్రభుత్వాలు ఆ ట్రస్టుకి కూడా పైసలు ఎక్కడికి వచ్చాయా అంటే ఆ ట్రస్టులకు ఎవడు? ప్రజలే. ఏ భక్తులైతే ఆ ట్రస్ట్ పేరు మీద పైసలు సమకూరిస్తే ఆ ప్రజల సొమ్ముతోటి 42 ఎకరాల 3 గుంటల భూమిని అప్పుడున్న ప్రభుత్వం ఆ ట్రస్ట్ పేరు మీద చేస్తే, ఆ ట్రస్టు ఆ తర్వాత ఆ ట్రస్టును మోసం చేసిరా లేకపోతే ఆ ట్రస్ట్ పేరు మీద ఉన్న మేనేజింగ్ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో ఆనాడు భూపతి ఎస్టేట్ అనే ఆ సంస్థతోటి కుమ్మక్కయి ఆ భూపతి ఎస్టేట్ కంపెనీకి ఆ 42 ఎకరాల 3 గుంటల భూమిని వాళ్ళు ఆ సంస్థ పేరు మీద చేసుకుంటారు. ఆ తర్వాత 2023 5వ నెల 5 తారీఖు నాడు జీవో 45ని ఇప్పుడున్న ఈ నవీన్ మిట్టల్ ఎవరైతే ఉన్నారో రాత్రికి రాత్రే జీవో 45ని తీసుకొని వచ్చి ఏ బాలసాయి బాబా ట్రస్ట్ పేరు మీద అయితే 42 ఎకరాల భూమి ఉన్నదో దాన్ని ఈ భూపతి ఎస్టేట్ కంపెనీకి రాత్రికి రాత్రే జీవో 45ని తీసుకొని వచ్చి ఆ సంస్థకి ఈ భూమిని అప్పచెప్పినాడు. ఆ తర్వాత ఇప్పుడు స్టిల్ ఒక్కసారి ఆలోచిస్తే ఈ డాక్యుమెంట్ వైపు చూస్తూ ఉంటే Balasai Baba to Bhupathi SS to Phoenix company. ఈ phoenix సంస్థ ఎవరిదయ్యా అంటే కేటీఆర్ బినామీది. మరి ఈ phoenix సంబంధించిన ఆ ఓనర్లు కావచ్చు, ఈ కేటీఆర్ బినామీలు ఎవరితోటి కలిసి ఉన్నారయ్యా అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి పక్కనే వీళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఆ ఫోటో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ ఏరియా ఎక్కడంటే కొండాపూర్ విలేజ్, శేర్లింగంపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, హైదరాబాదుకు ఆనుకోని ఉన్న ఒక కమర్షియల్ ఏరియా ప్రాంతంలో ఉన్న 42 ఎకరాల 3 గుంటల భూమిని, ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేసిరు. సరే, ట్రస్టుకు అప్పుడున్న పరిస్థితుల్లో బాలసాయిబాబా ట్రస్టుకు సరే ఉండాలి అని ఆనాడు ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది అనుకుంటా, ఎంతో కొంత పైసలు తీసుకొని ఇచ్చింది అనుకుంటా. ఒకవేళ ఈ ట్రస్టుకు సంబంధించిన భూమిని కనుక వేరే సంస్థ కనుక రాసియాలనుకుంటే ఇంకో సంస్థ ఇది కొనే అధికారం ఎవరికి కూడా లేదు, అమ్మే అధికారం ఆ ట్రస్టోనికి లేదు, కొనే అధికారం కూడా ఎవడైతే కొన్నాడో వానికి కూడా అటువంటి అధికారం లేదు. అటువంటి పరిస్థితులు కనుక ఏమన్నా జరిగితే ఆ భూమిని, ఈ 42 ఎకరాల 3 గుంటల భూమిని ప్రభుత్వం మళ్ళీ వాళ్ళ ఆధీనంలోకి తీసుకోవాలి. అటువంటి ప్రయత్నం ఏమీ జరగలేదు, అటువంటి ప్రయత్నం. ఒకసారి మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది సర్వే నెంబర్ 105, 106, 107, 108లో. సో ఒకసారి చూడొచ్చు, స్క్వేర్ మీటర్స్ 35,000, 52,000, 53,000, 29,000, టోటల్ 1,70,271 స్క్వేర్ ఫీట్స్ ఏదైతే, స్క్వేర్ మీటర్స్ ఏదైతే land ఉన్నదో ఎకరాల వారీగా కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. దానితో పాటు మీకు క్లియర్గా కూడా చూపించే ప్రయత్నం చేస్తా. సరే, మరి అంత కొంత డెప్త్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు కాక, కానీ 42 ఎకరాల 3 గుంటల భూమి ఎవరి చేతిలో ఉందో ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నేను రెడీ, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కానీ ఇదే వేదిక పైన నేను డిబేట్ చేయడానికి రెడీగా ఉన్నా. వస్తారా ఎవరైనా? ఒకసారి చూడొచ్చు. ఇగో phoenix సంబంధించిన ఎవరి చేతిలో అయితే ఈ 42 ఎకరాల భూమి ఉన్నదో వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవి, ఆధార్ కార్డులు ఇవన్నీ అవే. సో కొంత ప్రజలకు అర్థమయ్యే ఆ భాషలోనే నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇది జీవో నెంబర్ 45, నవీన్ మిట్టల్ అర్ధరాత్రికి అర్ధరాత్రి తీసుకొని వచ్చిన జీవో 45 ఇదే. ఏ బాలసాయి ట్రస్ట్ పేరు మీద ఈ 42 ఎకరాల భూమిని ఉండాలో వాళ్ళ పేరు మీద కాకుండా ఈ జీవో 45 తీసుకొని వచ్చి ఈ భూపతి ఎస్ఎస్ మీద చేసేసారు. ఒకసారి చూడొచ్చు మీరు, గత 10 సంవత్సరాల కాలం పాటు మన భూమి అన్యాక్రాంతమవుతా ఉంది, ఆగమవుతా ఉందని చెప్పి ప్రజలు మార్పులో భాగంగా congress పార్టీకి అవకాశం ఇచ్చారు. మరి గత 16 నెలలుగా చాలామంది ఈ భూమి పైన ఇది కోర్టు పరిధిలో ఉన్నది, రిట్ పిటిషన్ దాఖలు చేసినారు. ఈ 16 నెలల్లో ఒక్కసారి కూడా ఈ 42 ఎకరాల సంబంధించిన అంశం తెరపైకి ఏనాడు కూడా రాలేదు, ఏనాడు కూడా రాలేదు. అంతెందుకు, ఇదే సర్వే నెంబర్లో ఒక రైతుకు సంబంధించిన 5 ఎకరాల భూమి మ్యుటేషన్ చేయమని రైతు ఎన్నోసార్లు అధికారుల చుట్టూ తిరిగినప్పటికి కూడా ఆ రైతుకు సంబంధించిన భూమి ఇప్పటి వరకు ధరణిలో చేర్చలేదు, ఆ రైతుకు న్యాయం చేయలేదు. కానీ ఒకే రోజు రాత్రి ఆ రైతుకు సంబంధించిన అధికారి నవీన్ మిట్టల్ ఎవరైతే ఉన్నారో, ఏ 42 ఎకరాల 3 గుంటల భూమి ఉందో దాన్ని రాత్రికి రాత్రే హైకోర్టు తీర్పు లెక్కలేదు, కోర్టును గౌరవించే అవకాశం లేదు, రాజ్యాంగంలో ఉన్న భారత రాజ్యాంగానికి కొన్ని రూల్స్ ఉన్నాయని చెప్పి లేదు, ఏదీ లేదు. రాత్రికి రాత్రే ఈ జీవో 45 తీసుకొని వచ్చిండు. అప్పనంగా ఆ ప్రైవేట్ సంస్థలకు ఈ భూమిని అంటగట్టిండు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ 42 ఎకరాల భూమి ఏదైతే ఉందో urban land ceiling act, charitable మరియు Hindu religious institutions endowment act, right in land మరియు పట్టాదార్ పాస్బుక్ యాక్ట్ 2020లకు విరుద్ధం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 300A కల్పించిన హక్కులకు భంగంగా ఉన్న అప్పటి ప్రభుత్వం వీటిని పట్టించుకోకుండా అడ్డగోలు ఆదేశాలు జారీ చేసింది. కోర్టుల ఆదేశాలు పట్టించుకోరు కానీ కోర్టులు చేయాల్సిన పని మాత్రం మూడో కంటి కనిపించకుండా చేశారు. ఈ అంశంపై కోర్టులో విచారణ జరుగుతున్నా అప్పటి ఇప్పటి ప్రభుత్వాలు కనీసం కౌంటర్ కూడా వేయలేదు. ప్రజల ఆస్తిని కాపాడాలన్న ప్రాథమిక బాధ్యతను రెండు ప్రభుత్వాలు మర్చిపోయినాయి. ఇప్పుడు గత ప్రభుత్వం మర్చిపోయింది. గత ప్రభుత్వం గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఈ 16 నెలల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక సార్లు దీనికి సంబంధించి రిట్ పిటిషన్ దాఖలు చేసారు కదా, ఎందుకు ఈ అంశం తెరపైకి రాలేదు? ఎందుకు రాలేదు? ఈ భూమిని ఈ ప్రభుత్వం సంబంధించిన ప్రజల సంపదది, ప్రభుత్వం అని కూడా నేను అనను, ఈ ప్రజల సంపద భూమిని ఎట్లా గత ప్రభుత్వం బాలసాయి బాబా ట్రస్టుకు సరే తెలుసో తెలియకో ట్రస్ట్ పేరు మీద ఉండాలని చెప్పి కొన్ని పైసలు తీసుకొని వాళ్ళ మీద రాసిరు అనుకుందాం. మరి బాలసాయి బాబా ట్రస్ట్ పేరు మీద ఉండాల్సిన ఈ 42 ఎకరాల భూమి ఇంకో పేరు మీద ఎట్లా కన్వర్ట్ అవుతుంది? కన్వర్ట్ పొరపాటున జరిగింది అనుకుందాం, ఏదో పొరపాటు అధికారులు చేసి అనుకుందాం. మరి 16 నెలల కాలంలో ఆ రిటర్న్ ఆ భూమిని గవర్నమెంట్ ఎందుకు ఆధీనం చేసుకోవాలి అంటే ఇక్కడ ఎంటైర్ అన్ని పార్టీకి సంబంధించిన నాయకుల ప్రమేయం ఉంది కాబట్టి దీంట్లో ఏలు పెట్టలేకపోతా ఉన్నారు. సింపుల్ అంతే. ఇక ఇప్పుడున్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమాధానం చెప్పాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒకసారి చూడొచ్చు, ఈ బాలసాయి బాబా సెంట్రల్ ట్రస్ట్ కొనుగోలు చేయడమే తప్పు. అయితే ధార్మిక సంస్థల కోటల్లో కామన్ గుడ్ ఫేజ్ కింద 42 ఎకరాల 3 గుంటల ఎకరాలను ప్రభుత్వం కేటాయించింది. ఈ చట్టం కింద కేటాయించిన భూములను ట్రస్టు ఎట్టి పరిస్థితుల్లో అమ్ముకోవద్దు. ఒకవేళ అమ్ముకున్నా కానీ ఈ ట్రస్ట్ పేరు మీద ఉన్న భూమిని అమ్ముకున్నా కానీ అది చెల్లదు. ఒకవేళ అమ్ముకుంటే అమ్మినోని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఎవడైతే కొన్నాడో వానిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఒక బినామీ సంస్థ భూపతి ఎస్టేట్కు ఈ భూమి అమ్ముకున్నారు. ఎవరు అమ్ముకున్నారయ్యా అంటే ఈ బాలసాయి బాబా ఏదైతే ట్రస్ట్ ఉన్నదో ఆ ట్రస్ట్లో ఉన్న కొంతమంది ఈ భూపతి ఎస్టేట్ వాళ్ళకి ఆ భూమిని అమ్ముకున్నారు. మరి అమ్ముకున్న విషయం ఈ 16 నెలల్లో ఇప్పటి వరకు గవర్నమెంట్కు తెలియదా?
తెలియదా? తెలిసే జరుగుతూ ఉన్నది ఇదంతా. వీటిని దాచిపెట్టి ఆ భూములను అమ్ముకోవడానికి ట్రస్టు ఎండోమెంటు శాఖకు అర్జీ పెట్టుకున్నది. అంటే ఈ భూమిని దాచిపెట్టి అమ్ముకోవడానికి ట్రస్ట్ ఎండోమెంట్ శాఖకు అర్జీ పెట్టుకున్నట్టు దాన్ని ఆ శాఖ తిరస్కరించింది. ధార్మిక సంస్థలకు కేటాయించి భూములు అమ్మరాదని, ఒకవేళ అమ్మినా చెల్లదని తేల్చి ఆర్జీని తిరస్కరించింది. ఏ ప్రయోజనాల కోసం అయితే భూమిని ప్రభుత్వం కేటాయించిందో వాటిని నెరవేర్చకపోతే ఆ భూములను తిరిగి ప్రభుత్వం తీసుకోవాలి. కానీ అటువంటి ప్రయత్నం చేయలేదు. ట్రస్టుకు చెందిన భూములను తామెప్పుడో కొనుగోలు చేస్తామని, అవి మాకే కేటాయించాలని నూజివీడు సీడ్స్కు చెందిన మండవ ప్రభాకర్ రావు, ఆయన బినామీ సంస్థ భూపతి ఎస్టేట్ తెరపైకి తీసుకొని వచ్చినారు. ఎప్పుడు? 2000 సంవత్సరంలోనే ఈ బాలసాయిబాబా ట్రస్ట్ పైన ఏదైతే 42 ఎకరాల 3 గుంటల భూమి ఉన్నదో దీనిని 2000 సంవత్సరంలోనే మేము కొనుగోలు చేసామని చెప్పి ఈ నూజివీడి సంస్థకు చెందిన మండవ ప్రభాకర్ రావు, ఆయన బినామీ సంస్థ అయిన భూపతి ఎస్టేట్ వాళ్ళు కూడా ఆర్జీ పెట్టుకున్నప్పుడు అప్పటి వరకు కనిపించని భూపతి ఎస్టేట్ తాము ట్రస్ట్ నుంచి 2000 సంవత్సరంలోనే దాన్ని రెగ్యులరైజ్ చేయమని 2008 ప్రభుత్వానికి ఆర్జీ పెట్టుకుంది. అంటే ఈ మధ్య ట్రస్టు పెట్టుకున్న ఆర్జీలు కేటాయింపులు అన్నీ మోసమే కదా, లేక ధార్మిక సంస్థ ట్రస్ట్ పేరుతో భూపతి ఎస్టేట్ ఆడిన నాటకమా? ట్రస్ట్ భూముల అమ్మకం చెల్లదని తెలిసిన దాన్ని దాచి ఆర్జీ పెట్టుకోవడం మోసమే కదా. 2008లో పెట్టుకున్న ఆర్జీ ఏమైందో తెలియదు. ఈలోపు 2008 వరకు 2000 సంవత్సరంలో భూపతి సంస్థ ఆ నూజివీడు సీడ్స్ ఏదైతే ఉన్నదో ఆ సంస్థ సంబంధించిన కొంతమంది మేము కొనుగోలు చేస్తామని చెప్పి 2000 నుంచి 2008 వరకు వాళ్ళు ఆర్జీ పెట్టుకున్నారు. కానీ గత ప్రభుత్వం పట్టించుకోలేదు. క్లియర్గా వినాల ప్రజలు. కానీ 2008 తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండో దఫా అసెంబ్లీ ఎన్నికలకు ఏడాది ముందు ఈ ఫైలు దుమ్ము దులిపి తెరపైకి తీసుకొని వచ్చినారు. ఎవరయ్యా అంటే రంగారెడ్డి జిల్లా కలెక్టరు. ఎప్పుడు? 2023 5వ నెల 5 తారీఖు ఈ ఏ ఆర్జీ అయితే వాళ్ళు పెట్టుకున్నారో దాన్ని తెరపైకి ఎవరు తీసుకొని వచ్చారు? అప్పుడు ముఖ్య కార్యదర్శిగా ఉన్న నవీన్ మిట్టల్, ఇప్పుడు ఎవరికి రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఊడిగం చేస్తూ ఉన్న నవీన్ మిట్టలు, CCLA commission కూడా ఇతనే. ఆ లేఖ కలెక్టర్కు చేరిందో లేదో కానీ మరునాడే 2023 5వ నెల ఏ 5 తారీఖు అయితే ఈ ఏ భూపతి ఎస్టేట్ అయితే నవీన్ మిట్టల్కి లేఖ రాసిర్రో 2023 5వ నెల 5 తారీఖు లేఖ రాసిన మరునాడే 2023 5వ నెల 6 తారీఖే అప్పటి వరకు ట్రస్ట్ పేరు మీద ఉన్న ఈ 42 ఎకరాల 3 గుంటల భూమిని భూపతి అసోసియేట్స్కు బదిలీ చేస్తూ జీవో నెంబర్ 45ని నవీన్ మిట్టల్ తీసుకొని వచ్చిండు. ఒకసారి క్లియర్గా ఏంటండి, 2000 సంవత్సరంలోనే బాలసాయిబాబా ట్రస్ట్ పేరు మీద ఉన్న భూమిని మేము కొనుగోలు చేసినామని చెప్పి గత 8 సంవత్సరాలుగా వాళ్ళు ఆర్జీ పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. పెట్టుకుంటే వాళ్ళని ఎవరు పట్టించుకోలే. కానీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాత్రికి రాత్రే ఒక లేఖ వాళ్ళు ఎంబడే భూపతి ఎస్టేట్ వాళ్ళు నవీన్ మిట్టల్కి రాగానే ఆయన నెక్స్ట్ డేనే జియో 45ని తెరపైకి తీసుకొని వచ్చి ఆ భూమిని అప్పనంగా ఎవరికి ఇచ్చినాడు? ఈ భూపతి ఎస్టేట్ ఎవరికి ఉందో వాళ్ళకి అప్పనంగా వాళ్ళ చేతిలో పెట్టిండు. ఒకవేళ నిజంగా ఈ నవీన్ మిట్టల్ అనే ఆఫీసరు నిజాయితీపరుడు అయితే ఈ భూమిని ఏం చేయాలి? ఏ బాలసాయి బాబా పేరు మీద అయితే ట్రస్ట్ పేరు మీద ఉందో దాని పేరు మీద అయినా ఉండాలి, లేకపోతే ప్రభుత్వం అన్నా స్వాధీనం చేసుకోవాలి. అట్లా కాకుండా భూపతి సంస్థ పేరు మీద వాళ్ళకు అప్పనంగా అంటగట్టినారు. ఒకవేళ కనుక సరే కాసేపు అనుకుందాం, సరే ఆ ట్రస్ట్ నడుస్తుందా నడుస్తలేదా, లేకపోతే ఇబ్బందుల వల్ల ఆ ట్రస్ట్ కింద ఇబ్బందుల వల్ల ఒకవేళ కొనుగోలు చేయాలనుకున్నా కానీ ధార్మిక అవసరాల కోసం కేటాయించిన భూమిని ఆ సంస్థ అవసరాల కోసం ఉపయోగించకపోతే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. కానీ ప్రైవేట్ వ్యక్తులకు కేటాయించడం న్యాయమా? ఒకవేళ urban land ceiling act ULC కింద మిగులు భూమిగా డిక్లేర్ చేసిన భూమిని ఎవరైనా కొనుగోలు చేస్తే కేవలం 3,000 గజాలు మాత్రమే ఇవ్వాలని చట్టం చెప్తుందంట. కానీ రాజకీయ నాయకుల ముందు ఏ చట్టం కూడా పనికిరాదు. రాజకీయ నాయకుల ముందు ఏ చట్టం కూడా పనికిరాదు. ఎంత దారుణం అంటే దాదాపు 7,000 కోట్ల రూపాయలు, 7,000 కోట్ల రూపాయలు. ఎంత దారుణం అంటే ఒకవేళ కనుక ట్రస్ట్ నడుస్తలేదు కాసేపు అనుకుందాం, అనుకుంటే అట్లీస్ట్ అది ప్రభుత్వం అన్న 42 ఎకరాల భూమిని ఆధీనంలోకి తీసుకోవాలి. ఆ ప్రాంతంలో ప్రజలకు మేలు జరిగేటట్టు ఏమైనా చేస్తే బాగుంటుంది కదా. దాదాపు 7,000 కోట్లకు సంబంధించిన ఈ land మీరు చూడొచ్చు క్లియర్గా. భగవాన్ శ్రీ బాలసాయి బాబా సెంట్రల్ ట్రస్ట్ మొట్టమొదటిగా వీళ్ళ ఆధీనంలో ఈ భూమి ఉండే, తర్వాత వీళ్ళ ఆధీనంలో నుంచి తర్వాత భూపతి ఎస్టేట్ వాళ్ళు మేము 2000 సంవత్సరంలో మేము భూమిని కొనుగోలు చేసామని చెప్పినారు. వాళ్ళు లేఖ రాయంగానే వెంబడే నవీన్ మిట్టలు జియో 45ని సపరేట్ జీవోని తీసుకొని వచ్చిండు, వాళ్ళకు అప్పనంగా కట్టబెట్టిండు. కానీ భూపతి ఎస్టేట్ నుంచి మళ్ళీ phoenix చేతిలోకి ఎట్లా వచ్చినది? phoenix సంస్థలోకి ఈ 42 ఎకరాల ఈ భూమి ఎట్లా లొకేషన్ ఇది ఎట్లా వెళ్ళిందో ఇప్పుడున్న ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఈయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. చాలా అంశాలపైన ఫోకస్ చేస్తాం. మీరు చూడొచ్చు అన్ని ఆధార్ కార్డులు, ఇదంతా వెబ్సైట్ నుంచి తీసుకున్నదే. Phoenix Living Spaces Private Limited represented by Krishnarao. So Pakka Telangana ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నది, ఈ బాలసాయి బాబాకు సంబంధించిన ట్రస్ట్ పేరు మీద ఉన్న 42 ఎకరాల 3 గుంటల భూమి ఎట్లా భూపతి ఎస్టేట్ చేతిలోకి ఎట్లా వెళ్ళినది, ఆ తర్వాత కేటీఆర్ సంబంధించిన బినామీ phoenix కంపెనీ ఏదైతే ఉందో, ఆ సంస్థ ఎట్లయితే ఉందో, ఈ 42 ఎకరాల 3 గుంటల భూమి ఎట్లా phoenix కంపెనీ చేతిలోకి వెళ్ళిందో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉంది, మీ పైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ phoenix సంబంధించిన ఈ బడా బాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీతోటి కుమ్మక్కైనారనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ దీనికి సంబంధించి ఎవరైనా మాట్లాడుతూ అంటే, అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే ఎనీ టైం Pakka Telangana, Pakka Telangana ramuగా 100% ఈ 40-50 డాక్యుమెంట్స్ ఏవైతే నా దగ్గర ఉన్నాయో అవన్నీ తీసుకొని వస్తా. ట్రస్ట్ పేరు మీద ఉన్న భూమి ట్రస్ట్ పేరు మీద ఉండాలి, లేకపోతే ప్రభుత్వం పేరు పైన ఉండాలి. కానీ ఈ ప్రైవేట్ సంస్థల పేరు పైన ఎట్లా ఈ 42 ఎకరాల 3 గుంటల భూమి ఎట్లా మార్చబడిందో కూడా రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎనీ టైం నేను డిబేట్కు రెడీ. ఇదే అమరవీరుల స్తూపం దగ్గర నేను కూర్చుంటా. ఇదే 40-50 డాక్యుమెంట్లు మొత్తం ఆధారాలతో సహా నేను వస్తా. ప్రభుత్వంలో ఉన్న ఏ పెద్దలైనా రావచ్చు. కెమెరాలు మాయే, మైకులు మాయే, ఎడిటింగ్ మాదే, అప్లోడింగ్ మేమే చేస్తాం, సోషల్ మీడియాలో సర్క్యులేషన్ మేమే చెప్తాం, మేమే చేస్తాం. మీరు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి. ఒకవేళ మాది తప్పు ఉంటే, మేము తప్పు మాట్లాడితే మేము దేనికైనా దానికి రెడీగా ఉంటాం. సో ప్రజలు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కుదిరితే నేనంత డెప్త్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు కాక, కానీ ఎవరైనా ఎక్స్పర్ట్ని పట్టుకొని ఈ ఆధారాలతోటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ప్రజలారా, దయచేసి Pakka Telanganaని ఆదరించండి. పక్కా ఆధారాలతోటే ఈ ప్రజల గొంతుకగా మీ ముందుకు వస్తూ ఉంటా.